నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు ఇది అగ్వ రేట్లో తీసుకొచ్చినామండి. అగ్వ అంటే అగ్వ అగ్వ 3,50,000 కేవలం. E8 2013 model, air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. అగ్వ రేట్లు ఇస్తామండి, బంపర్ ఆఫర్తో ఇస్తున్నాం. వెహికల్ వచ్చేసి ఫైనాన్స్ కూడా మేమే చేయిస్తాము, చూసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా సౌకర్యం ఉన్నదండి, ఫైనాన్స్ కూడా మేమే చేయిస్తాము. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్ నంబర్ ఇస్తామండి. వెహికల్ అయితే డీటెయిల్స్ వచ్చేసి 2013 మోడలు, E8. E8 అంటే దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, రూఫ్ ఏసీ వస్తుంది. మీద కిరాయిలకు కూడా నడుపుకోవాలంటే మీద స్టాండ్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఒకసారి బండి చూసి దీని మొత్తం డీటెయిల్స్ మొత్తం ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు అలాయ్ వీలు. అలాయ్ వీలు. ఇది లెఫ్ట్ సైడ్. సీట్లు కూడా చూసుకోవచ్చు. ఇది ఎయిర్ బ్యాగు మీకు ఇక్కడ ఒక్క నిమిషం. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. రూఫ్ ఏసీ వచ్చేసి ఇది స్క్రీను, టీవీ, సినిమాలు ఇట్లా చూసుకోవచ్చు. డాష్ బోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. వెనకాల మిడిల్ సీటు, రూఫ్ చూసుకోవచ్చు. Power windows. Power window. ఇది వచ్చేసి థర్డ్ రోల్ సీటు చూసుకోవచ్చు.
Roof AC, screen, speakers, power window, centre lock, four power windows చూసుకోవచ్చు. 89,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. AC running, company music system, AC వచ్చేసి మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. ఇది కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగు. ఇది సీటు హైట్ అడ్జస్టింగ్. ఇది వచ్చేసి వెనక రోల్, వెనకకు ముందు. ఇది వచ్చేసి సీటు హైటు వెనకకు, మీదికి కిందికి. ఫుట్ బోర్డ్ చూసుకోవచ్చు. వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 8 సీటర్ వెహికల్. మంచి పెద్ద ఫ్యామిలీకి మాత్రం ఇన్నోవా లెక్క పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు 89,000 తిరిగింది. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, మీద క్యారియర్ వచ్చేసి. బండి మాత్రం రూఫ్ ఏసీ వస్తుంది. ఈ ఇన్నోవా లెక్కనే రూఫ్ ఏసీ వస్తుంది. పెద్ద ఫ్యామిలీకి మాత్రం సూపర్గా పనిచేస్తుంది అండి. అగ్వ రేట్లు అంటే అగ్వ అంటే అగ్వ రేట్లు ఇస్తాము. ఈ రేట్ వచ్చేసి కేవలం 3,50,000 అండి. మీకు ఇంత తక్కువ ఎక్కడ దొరకదండి. కేవలం 3,50,000. అందులో కూడా మీకు లోన్ కూడా 3 లక్షల దాకా లోనే అవుతుందండి. మీకు ఫైనాన్స్, మీ సిబిల్ గిట్ల అంతా బరాబర్ ఉంటే 3 లక్షల దాకా ఫైనాన్స్ అవుతుంది. E8 vehicle, top end vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్. దీనికన్నా టాప్ ఎండ్ వెహికల్ ఇక లేవండి. ఇది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం 3,50,000 చెప్తాను. 89,000 తిరిగిందండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, మొత్తం రూఫ్ ఏసీ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నది. వెహికల్ వచ్చేసి ఒక రెండు టైర్లు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ముందు రెండు ఒక టైర్లు వేసుకుంటే సరిపోతుంది. ఏం పని లేదండి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి ఇప్పుడు వెహికల్ చూసుకున్న తర్వాతనే ఒక 4-5 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని, ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చూపించుకొని. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా పనిచేస్తుంది, తెలంగాణకైనా పనిచేస్తుంది. ఎందుకంటే ఏపీ బండి అన్నట్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అన్నట్టు ఏపీ వస్తుంది. 13 అంటే ఏపీ వస్తుంది మనకు, 14 నుంచి వచ్చేసి టీఎస్ వస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకి, ఇద్దరికి ఎవరికైనా పనిచేస్తుంది అండి. తక్కువ రేట్ ఇస్తా, 3,50,000కి ఇస్తారండి. కేవలం మీరు ఒక 50-60 వేలు తెచ్చుకున్నా కూడా మీ ఫైనాన్స్ అయిపోతుందండి. మీకు కావాలని చెప్పానంటే, లేదంటే టేబుల్ క్యాష్ అంటే, ఆన్ టేబుల్ క్యాష్ అంటే ఓ రూపాయి అటో ఇటో మాట్లాడి ఖతం చేద్దామండి. కేవలం 3,50,000కే ఇస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఒక 25 నుంచి 30 వెహికల్స్ ఎప్పటికి ఉంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే గంట బటన్ మాత్రం గట్టిగా కొట్టండి. ఎందుకంటే అందరు చూస్తారు కానీ గంట బటన్ మాత్రం కొడతలేరు. ఒక బెల్ ఐకాన్ మాత్రం ఇచ్చుకొని చూసిన వాళ్ళు మాత్రం ఒక్కసారి ఒక్కసారి గంట బటన్ మాత్రం కొట్టండి, బెల్ ఐకాన్ ఇచ్చుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తే ఏంటంటే మనం చూసిన వీడియో ఇంకో ఇద్దరికి సజెషన్ ఇచ్చినట్టు అయిపోతుందండి. దాంతో వచ్చింది ఏం లేదు, కానీ లైక్ మాత్రం చేసుడు మాత్రం మర్చిపోకండి. అది మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట నుంచి వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. రైల్వే స్టేషన్లో దిగగానే మీరు ఎవరిని అడగవలసిన అవసరం కూడా లేదు. దాదాపుగా ఏంటంటే అది గూగుల్లో పోయి లొకేషన్ కొట్టేస్తే, డైరెక్ట్ MANOJ CARS అని కొట్టేస్తే మీకు అడ్రస్ వస్తుందండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మాత్రం మర్చిపో. ఎవరైనా వరంగల్లో ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకుంటే తెచ్చి మా దగ్గర పెట్టండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. వెహికల్స్ మా దగ్గర తీసుకోవాలనుకున్నా కూడా, ఎవరైనా కావాలనుకున్నా కూడా, వేరే వెహికల్ కావాలనుకున్నా కూడా మేము తెప్పించి ఇస్తామండి. మా దగ్గర ఎప్పటికీ ఒక 30-40 వెహికల్ ఎప్పుడు ఉంటాయండి. మీరు లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి. ఈ బండి రేటు మాత్రం కేవలం 3,50,000 చెప్తాను. 89,000 తిరిగిందండి. సూపర్ అంటే సూపర్ అనేది, తక్కువ రేట్లు ఇస్తామండి. కేవలం 3,50,000 రూపాయలకి ఇస్తానండి. Okay friends, right.